Hi అండి, నమస్తే. ఈరోజు మా ఇంటికి వచ్చిన ఒక కొత్త వస్తువుని చూపిస్తున్నాను. చూడండి, మీకు అన్బాక్స్ చేస్తాను ఇప్పుడు. ఇది ఎంత క్యూట్ ఉందో అసలు. దీని ఇన్స్ట్రక్షన్స్ బుక్ ఇది. అండ్ ఇది పోర్టబుల్ సూయింగ్ మిషన్ అనమాట. ఇప్పుడు ఇది నాకు చాలా చాలా అవసరం. ఎందుకంటే నేర్చుకొని వచ్చిన తర్వాత ఏదో ఒకటి కుట్టాలని అనిపిస్తుంది కదా. యాక్చువల్గా నేను బొటీక్ నుంచి తీసుకొచ్చుకుందామని అనుకున్నాను, శ్రీకాకుళం నుంచి. కానీ మా ఇన్స్టిట్యూట్ హెడ్ హిమబిందు గారు ఇది సజెస్ట్ చేశారనమాట. ఎందుకంటే ఇది పోర్టబుల్గా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, క్యూట్గా, కాబట్టి మీరు ఎక్కడంటే అక్కడ క్యారీ చేసుకోవచ్చు, కాబట్టి ఇదే బాగుంటుందని చెప్పి అమెజాన్ లింక్ కూడా ఆమె పంపించారు. సో ఇమీడియట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసాను. సో ఇదేంటి, దీంట్లో ఏమున్నాయి, నేను అన్నీ అన్బాక్స్ చేస్తాను, మీ ముందే రండి, వచ్చేసేయండి.
సూపర్, ఎంత బుజ్జిగుందో బుజ్జి మిషన్ ఇది, ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళిపోవచ్చు అంట. చూడండి, ఇది నా కొత్త machine, table top machine, portable. ఎక్కడంటే అక్కడ క్యారీ చేసుకొని ఏది కావాలంటే అది కుట్టేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని మొత్తం చూపిస్తాను నేను.
సో దీనికి మోటార్ ఉంటుంది, అది ఎలా యూజ్ చేయాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ బుక్ ఉంది. అది చూసి నేను చేస్తూ మీకు ఎవ్రీథింగ్ చూపిస్తానండి. ఇది ఎంతవరకు నాకు పనిచేస్తుందో కూడా నేను మీకు చెప్తాను. చాలా క్యూట్గా ఉందండి. సో ఇది ఎంత క్యూట్గా అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఇది ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే ఇన్స్ట్రక్షన్స్ బుక్ ఉంది అండ్ అలాగే దీని ప్లగ్స్ వైర్లు కూడా లోపల ఉన్నాయి. నేను ట్రై చేస్తాను, ఖచ్చితంగా నేను మీకు ప్రతిదీ షేర్ చేస్తానండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. సరేనా? Bye bye, thank you.